Hello అందరికీ, welcome back to my channel. Single blouse పీస్తో ఎంతో అందంగా అమ్మవారికి ఎలా డ్రేప్ చేయొచ్చు అని ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్లౌజ్ పీస్ మొత్తం కూడా ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకోవాలి. డైరెక్ట్గా కలసంకి పెట్టకుండా కింద ఏదైనా ఒక బౌల్ కానీ బాక్స్ కానీ హైట్లో పెట్టుకొని అప్పుడు ఈ విధంగా డ్రేప్ చేసుకుంటే లుక్ చాలా బాగా వస్తుంది. సింగిల్ బ్లౌజ్ పీస్తో ఇంకా మరిన్ని విధాలుగా కూడా అమ్మవారికి ఎలా డ్రేప్ చేయొచ్చు అనే వీడియోస్ నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారి ఫేస్ డెకరేషన్ కానీ, టిష్యూ పేపర్తో మల్లె పువ్వులు, కార్డ్బోర్డ్తో హ్యాండ్స్ తయారు చేయడం, క్లాత్ బ్యాగ్స్తో దండ తయారు చేయడం లాంటి బడ్జెట్ ఫ్రెండ్లీ పూజా DIY videos నా ఛానల్లో పోస్ట్ చేశాను. సో మీలో ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.